ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రెజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి మంగళగిరి దగ్గర ఉన్న ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం దగ్గర అయితే ఉన్నాము. మన ఛానల్లో చాలామంది ఏంటంటే ఈ క్రికెట్ స్టేడియానికి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ ఎలా ఉందో చూపించమని అయితే అడుగుతున్నారు. ఈ స్టేడియంకి సంబంధించి ప్రెజెంట్ ఎటువంటి పనులు జరగకపోయినా, ఎటువంటి అప్డేట్ లేకపోయినా ఇప్పుడు ఎలా ఉందో నేను మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి అక్టోబర్ 2025 ప్రెజెంట్ స్టేటస్ అనమాట. అలాగే ఈ స్టేడియానికి Amaravati కి సంబంధించిన రోడ్లు ఏమేమి కనెక్టివిటీగా ఉన్నాయి, అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ ఈ స్టేడియంకి ఎంత డిస్టెన్స్లో ఉందో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి ఈ స్టేడియం మొత్తం వ్యూ ఎలా ఉందో మీరు చూడొచ్చు. మంగళగిరిలోని నవులూరు వద్ద 23 ఎకరాల్లో 120 కోట్ల అంచనా వ్యయంతో 34,000 సీటింగ్ కెపాసిటీతో ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఇది నిర్మాణ దశలో అయితే ఉంది. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద క్రికెట్ స్టేడియం వచ్చేసి విశాఖపట్నంలో ఉంది. అది 27,500 సీటింగ్ కెపాసిటీతో అయితే ఉంది. ఇక్కడ నిర్మిస్తున్న ఈ క్రికెట్ స్టేడియం వచ్చేసి కంప్లీట్ అయితే ఏపీలోనే ఇదే అతిపెద్ద క్రికెట్ స్టేడియం అయితే అవుతుంది. ఈ స్టేడియం నిర్మాణం వచ్చేసి 2019-20 నాటికి కంప్లీట్ చేద్దామని అయితే అనుకున్నారు. 2019 వరకు 90% వరకు ఈ స్టేడియంకి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. 2019 నుండి 24 వరకు ఉన్న గవర్నమెంట్ ఈ స్టేడియం నిర్మాణం పట్టించుకోలేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ స్టేడియం మీద ఫోకస్ పెడదామని అయితే అనుకున్నారు. దీనికి సంబంధించి 10 నెలల క్రితమే ఈ స్టేడియంకి సంబంధించి మొత్తం విజిట్ చేసి ACA చైర్మన్ గారు ఈ స్టేడియం మీద ఒక నివేదిక కోసం కొన్ని నిపుణుల కమిటీని అయితే వేశారు. నిపుణుల కమిటీకి ఇచ్చిన ఈ నివేదిక ఆధారంగా స్టేడియంకి సంబంధించిన మోడిఫికేషన్స్ కానీ, లోపల ఇంటర్నల్గా ఏమైనా బ్లాకులు పగలగొట్టి కొత్తగా ఏమైనా ఏర్పాటు చేయాలా అని చెప్పి డిసిజన్ తీసుకుందామని అయితే అనుకున్నారు. దాని తర్వాత ఏంటంటే పనులు స్టార్ట్ చేసి 2 సంవత్సరాల్లోనే పనులు కంప్లీట్ చేసి ఐపీఎల్ కానీ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లు ఇక్కడ తెప్పిద్దామని అయితే ఆలోచనలు అయితే ఉన్నారు. కానీ ఇప్పటికి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు. వన్స్ పనులు స్టార్ట్ చేసిన తర్వాత 2 సంవత్సరాల్లోనే కంప్లీట్ చేసేయాలనే ఉద్దేశంలో అయితే ఉన్నారు. అలాగే మన Amaravati లో ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం కూడా ప్లాన్ చేస్తున్నారు. మొత్తం 60 ఎకరాల విస్తీర్ణంలో 1,50,000 సీటింగ్ కెపాసిటీలో Amaravati లో ఉన్న స్పోర్ట్స్ సిటీలో ఆ స్టేడియం నిర్మాణం చేద్దామని అయితే గవర్నమెంట్ ఆలోచనలు అయితే ఉంది. ఆ స్టేడియం కానీ ఈ స్టేడియం కానీ రెండు కంప్లీట్ అయితే మన Amaravati కి కానీ మన మంగళగిరి, విజయవాడ ప్రాంతాలకి స్పోర్ట్స్ పరంగా మంచి ఉపయోగకరంగా అయితే ఉంటుంది. 2019 వరకు ఈ స్టేడియంలో గ్యాలరీల నిర్మాణం కంప్లీట్ అయ్యింది. కానీ గ్యాలరీల లోపల సీటింగ్ నిర్మాణం పనులు అయితే కంప్లీట్ అవ్వలేదు. ఈ స్టేడియం నిర్మాణం కూడా ఆధునిక టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. మ్యాచ్ మధ్యలో వర్షం కురిసినా ఒక గంట లోపే మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయ్యే విధంగా అత్యాధునిక డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేశారు.
ప్రెసెంట్ పెండింగ్లో ఉన్న పనులు వచ్చేసి గ్యాలరీలో సీటింగ్ ఏర్పాటు చేయాలి, ఇంకా ఫ్లడ్ లైట్లు, సెంట్రలైజ్డ్ ఏసీ, ఇంకా స్టేడియంకి రంగులు, ర్యాంపుల పైన టైల్స్, ఇంకా ఆ స్టేడియం ఇంటర్నల్గా ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే చేయాల్సి ఉంది. అలాగే స్టేడియం బయట డ్రైనేజ్ పనులు కూడా కంప్లీట్ చేయాలి. ఈ స్టేడియం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. స్టేడియం టోటల్ వ్యూ చూడండి ఎలా ఉందో. దాదాపు గ్యాలరీలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ గ్యాలరీల లోపల ఇంటర్నల్గా సీటింగ్ నిర్మాణం పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ స్టేడియం వచ్చేసి మన మంగళగిరి ఇంకా నవులూరు, ఎర్రబాలెంకి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ఈ స్టేడియంకి Amaravati లోని కొన్ని రోడ్స్ అయితే కనెక్టివిటీగా ఉన్నాయి. ఆ ఏఏ రోడ్స్లో కూడా నేను మీకు చూపిస్తాను. దీనికి వచ్చేసి E14 road, E15 road కనెక్టివిటీగా ఉన్నాయి. అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా ఈ స్టేడియంకి చాలా దగ్గరలో కూడా ఉంటుంది. నేను అది కూడా చూపిస్తాను. ఆ విజయవాడ వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో అది N6 road అంటారు. వన్స్ ఈ స్టేడియం మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే కనెక్టివిటీ పరంగా రోడ్ల వైపు నుండి కూడా ఈజీ యాక్సెస్గా ఈ స్టేడియం దగ్గరలో అయితే రావచ్చు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కొన్ని లేఅవుట్స్ కనిపిస్తున్నాయి చూసారా, దాని పక్కనే ఒక రోడ్డు అయితే ఉంది. ఆ రోడ్డు వచ్చేసి Amaravati లోని E14 road అంటారు దాన్ని. ఆ E14 road వచ్చేసి మంగళగిరి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండతో అయితే ఎండ్ అవుతుంది. అది 7.3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఆ రోడ్డు వర్క్స్ వచ్చేసి మెగా అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. 252.35 కోట్ల రూపాయలతో రోడ్డు వర్క్స్ మధ్యలో అటువైపు అయితే జరుగుతున్నాయి, అంటే నీరుకొండ వైపు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు మన విజయవాడ వెస్ట్ బైపాస్ ని కూడా క్రాస్ అవుతుంది. ఇది వెస్ట్ బైపాస్ మీకు అడ్డంగా కనిపించేది, అది N6 road అని అయితే అంటారు. విజయవాడ వెస్ట్ బైపాస్ వచ్చేసి గన్నవరం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి చినకాకనితో అయితే ఎండ్ అవుతుంది. ఫ్యూచర్లో ఏంటంటే విజయవాడ వెస్ట్ బైపాస్ కంప్లీట్ అయిపోయి ఈ స్టేడియం కూడా కంప్లీట్ అయితే ఎవరైనా క్రికెటర్స్ వచ్చినా సరే ఎయిర్పోర్ట్ లో దిగిన వాళ్ళు విజయవాడ వెస్ట్ బైపాస్ ఎక్కిన తర్వాత డైరెక్ట్ గా Amaravati రాజధాని ప్రాంతంలోకి అయితే వస్తారు. ఎంటర్ అయిన తర్వాత ఆల్రెడీ మన Amaravati రాజధాని ప్రాంతంలో హోటల్స్ నిర్మాణం పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆ హోటల్స్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే వచ్చిన క్రికెటర్స్ హోటల్స్ లో బస చేసిన తర్వాత ఈ వెస్ట్ బైపాస్ ద్వారానే సేమ్ మనకి క్రికెట్ స్టేడియం వరకు అయితే ఈజీగా అయితే వచ్చేయచ్చు. అంటే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండదు, సిటీ క్రాస్ అవ్వాల్సిన పని కూడా ఉండదు, అంత బాగుండిద్ది అనమాట కనెక్టివిటీ పరంగా చూసుకుంటే. ఇదంతా మీరు చూడండి వెస్ట్ బైపాస్ ఎలా ఉందో. ఈ Vijayawada west bypass 60 metres right of way అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ నుండి ఈ స్టేడియం మీరు చూడండి, విజయవాడ వెస్ట్ బైపాస్ నుండి స్టేడియం కానీ మంగళగిరి ఊరు ఎంత డిస్టెన్స్లో ఉన్నాయో. వన్స్ ఈ వెస్ట్ బైపాస్ నుండి స్టేడియం వరకు 1 కిలోమీటర్ కన్నా తక్కువ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇటువైపు లెఫ్ట్ సైడ్ వైపు E14 road connect అయింది కదా, రైట్ సైడ్ వైపు E15 road అయితే కనెక్ట్ అవుతుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇది మంగళగిరిలోని అంబేద్కర్ నగర్. ఇది ఇక్కడ ఒక చిన్న రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది E15 road అంటారు. ఆ E15 road వచ్చేసి నిడమర్రు నుండి నీరుకొండ వరకు 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు 196.05 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ E15 road extension కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ నుండి చూడొచ్చు, E15 రోడ్డుకి అండర్ పాస్ అయితే ఉంది, అంటే వెహికల్ అండర్ పాస్. అది విజయవాడ వెస్ట్ బైపాస్. ఈ E15 road Nidamarru నుండి నీరుకొండ వరకు 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న దీన్ని ఏంటంటే ఈ నిడమర్రు నుండి ఓల్డ్ నేషనల్ హైవే మంగళగిరి అయితే కనెక్టివిటీ ఇద్దాం అనుకుంటున్నారు. అంటే దాన్ని ఎక్స్టెన్షన్ చేద్దామని అయితే ప్లాన్లో ఉన్నారు. ఆ ఓల్డ్ నేషనల్ హైవేకి ఎక్స్టెండ్ చేసే పనులు వచ్చేసి మెగా కంపెనీ వాళ్ళకైతే వచ్చినాయి. ఇక్కడ నుండి స్టేడియం మొత్తం మీరు చూడొచ్చు, స్టేడియం ఎలా కనిపిస్తుందో. అంటే కనెక్టివిటీ పరంగా E14 road, E15 road అయితే కనెక్టివిటీ అవుతాయి. అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో అది కూడా కనెక్టివిటీగా ఉంటుంది ఈ స్టేడియంకి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ మంగళగిరి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంకి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. నేను కూడా ఈ స్టేడియం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఇక్కడ జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.